హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి మసాలా వడండి. ఇలా ఈ చిట్కా పాటించి చేయండి, ఎన్ని గంటలైనా కానీ చాలా క్రిస్పీగా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయండి. ముందుగా శనగపప్పుని ఒక పెద్ద గ్లాస్ నిండా తీసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నానండి. ఇవి బాగా నానాలండి. ఇవి నానిపోయాయి. ఇందులోంచి కొంచెం పప్పుని ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. మిగతా పప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఒక చిన్న అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, కొంచెం మిర్చి కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి నేను వేసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి, అందుకే రెండే వేస్తున్నాను. ఇలా వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ మెత్తగా పట్టుకోకూడదు. ఇదంతా ఒక గిన్నెలో వేసుకోవాలండి. మనం పక్కన ఉంచుకున్న శనగపప్పును కూడా వేసేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయల్ని ఇలా వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర తురుము, కరివేపాకు తురుము కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఒక స్పూన్ నిండా బియ్యం పిండి వేసుకోవాలండి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల చాలా క్రిస్పీగా వస్తుంది వడ అనేది. మీ దగ్గర బియ్యం పిండి లేనట్లయితే శనగపప్పు నానబెట్టుకునేటప్పుడే ఒక స్పూన్ నిండా బియ్యాన్ని కూడా వేసుకుని నానబెట్టుకోవాలి. ఇలా ఒక స్పూన్ బియ్యం పిండి వేయడం వల్ల 4 గంటలైనా 5 గంటలైనా కానీ మనకు వడలు అనేటివి చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. పిండిని కొంచెం కొంచెంగా తీసుకుని అరచేతిలో ఇలా ఒత్తుకోవాలండి. మరీ లావుగాను అలాగే మరీ పల్చగా చేసుకోకుండా ఇలా మీడియంగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఒక్కొక్కటిగా వడలను వేసుకోవాలి. ఇవి చాలా క్రిస్పీగా వస్తాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. ఈ వడలతో స్నాక్సే కాదండి, మేము మిగిలిన ఈ వడల్ని పులుసుగా కూడా చేసుకుంటాము. అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. అది కూడా త్వరలో అప్లోడ్ చేస్తానండి. వడలు వేగిపోయాయండి, తీసేస్తున్నాను. అలాగే రెండో వాయి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా గరిటెతో తిప్పుతూ ఉంటే మనకు అన్నీ ఈవెన్గా వేగుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.